నీవు ఇలా చేయడం వలన లోకంలో ఉన్న వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా? ఏదో అర్జునుడు దయతో, కరుణతో, కృపతో తమ బంధువులను చంపకూడదు అని ధనుర్బాణాలను విడిచిపెట్టాడు అని అనుకోదు. ఏమనుకుంటుందో తెలుసా? కౌరవుల యొక్క పక్షాన ఉన్న సైన్యాన్ని చూసి అర్జునుడు భయపడి పిరికి పందలాగా తమ యొక్క ధనుర్బాణాలను విడిచిపెట్టాడు అని మాట్లాడుతుంది. ఇది ఈ కీర్తి నీకు అవసరమా అర్జున? నీవు ఎలాంటి వీరుడువు? అలాంటి వీరుడికి ఇలాంటి శోకము అవసరమా? అసలు నీకు ఇలాంటి కరుణ దయ ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతున్నావు. కరుణ ఎవరిపైన చూపించాలో వారిపైన చూపించాలి. ఎవరిపైన నువ్వు కరుణ చూపించకూడదో అలాంటి వారిపైన నువ్వు ఇప్పుడు కరుణ దయను చూపిస్తున్నావు అర్జున. వారెవరు? వారందరూ కూడా కౌరవులందరూ కూడా నీ యొక్క శత్రువులు. ద్రౌపది దేవిని ఎంత అవమానించారు. అటువంటి వారి పట్ల నువ్వు దయను కరుణను చూపిస్తున్నావా? ఇది ఎక్కడ, ఇది ఎలా ఉందో తెలుసా? ఒక వైద్యుడు రోగిని బ్రతికించాలి అంటే ఆ రోగి